జూలై నెల చివరి వారంలో కుంభరాశి వారికి కాలం కలిసి రాబోతూ ఉంది. వీరికి కలలో కూడా ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. 100% జరగబోయేది ఇదే. జూలై నెల చివరి వారంలో కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి 100% జరగబోయేది ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు జ్ఞాపక శక్తి వీరికి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగే ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అతీంద్రియ విద్యపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని తలపెట్టినా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గుమ్మనంగానే ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చూడబోతూ ఉన్నారు. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభించబోతూ ఉందండి. మధ్యమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ధన వ్యయం జరిగే సూచనలు అయితే మాత్రం ఉన్నాయండి. కొన్ని పరిస్థితులు మీకు బాధను కూడా కలిగించవచ్చు. ఎవరిని కూడా అతిగా నమ్మకపోవడం మంచిది. సూర్య నమస్కారం ఆత్మశక్తిని పెంచుతుంది. మీ మీ రంగాల్లో బాగా కష్టపడి పనిచేస్తే మేలు జరుగుతుంది. వ్యాపారంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. నిరాశను దరిచేరనెయ్యకండి. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారు ఉన్నారు. శాంతంగా మాట్లాడండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీకు తప్పనిసరి. మీరు చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో కాస్తంత జాగ్రత్త అనేది అవసరం అవుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే జూలై నెల చివరి వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. కష్టాలు ఉన్నా సరే వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అత్యుత్తమ ఫలితాలను చూస్తారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో రాజకీయ నాయకులకు కలిసి రాకపోవచ్చు. ఈ సంవత్సరం కుంభరాశికి చెందినటువంటి వారికి వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉందండి.
2024 సంవత్సరం కుంభరాశికి చెందినటువంటి వారికి ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రాకపోవచ్చు. ఈ ఏడాది ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొన్ని ఘర్షణలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో అన్నీ కూడా కోలుకుంటాయి. మానసిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో 2024 మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కుంభరాశికి చెందినటువంటి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాలలో గత కొంతకాలముగా కూడా అనేక సమస్యలు అనేవి ఏర్పడినాయి. ధనము నిలువ ఉంచుకోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలముగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలుగా చెప్పవచ్చండి. ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి చిక్కులైతే వేధించి ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా చాలా కష్టాలు మీరు అనుభవించి ఉన్నారు. అయితే ఈ సమయంలో అటువంటి ఆర్థిక స్థితిగతులలో మార్పు అనేది చోటు చేసుకుంటుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారి కెరియర్ పరంగా మార్పు సంభవించే సంవత్సరం అని చెప్పాలి. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం పనిచేసే ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి 2024లో ఉద్యోగపరమైన మార్పులు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. 2024 ప్రథమార్థం ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉంటుందండి. మే నుండి డిసెంబర్ మధ్య సమయం ఏదైతే ఉందో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు అయితే ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే లేవండి. అంతేకాకుండా ముఖ్యంగా ఒక విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. 40 ఏళ్ళు దాటినటువంటి వారు జన్మశని కారణంగా కొందరు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. శనికి తైలాభిషేకం చేసుకోవడం కూడా చాలా మేలు చేస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు కూడా వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము కూడా దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ఈ రాశికి చెందిన వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమును కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటాయండి. వ్యాపార ఫలితాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత కాస్తంత రుణ బాధలు అనేవి తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్నటువంటి మొత్తాలను కూడా మీరు చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపారం విషయంలో చురుకుగా వ్యవహరించడం చేత మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోయే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయి.
ఈ రాశికి చెందిన వారు వృత్తి ఉద్యోగాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవన గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం చేత అనుకున్న కార్యాలన్నీ కూడా వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడుతూ ఉంటారు. అంతేకాదు వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా వీరు సాధించుకుని ఉంటారు. అందరి దృష్టిని కూడా వీరు ఆకర్షించగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వారు నవగ్రహ లాభ నష్టాలను కలిగిస్తాయండి. అయినా సరే ఎటువంటి కష్టాలు ఎదుర్కోవు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు కూడా తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అంతగా కనిపించవు. కుంభరాశికి చెందిన వారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటూ ఉంటారు. ఇందువల్ల వారి యొక్క వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం చేత వాటిని వీరు ఇష్టపడరు. ఇక స్త్రీల విషయానికి వస్తే తమ యొక్క వైవాహిక జీవితం గురించి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలను ఆచరిస్తారు. భార్య బిడ్డలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరు కుటుంబంలోని దాదాపు చిన్న చిన్న స్పర్ధలకు కూడా తావనేది ఉండదు. ఇక వివాహం కావలసిన వారి యొక్క విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కాస్తంత ఆలస్యమైనా సరే వివాహానంతరం సుఖ సంతోషాలతో జీవనం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఇంజనీరింగ్ తదితర టెక్నికల్ రంగాల్లో స్థిరపడే అవకాశాలు అయితే వస్తాయి. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులు మీరు చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగాములుగా నిలుస్తారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.